Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 3 ఎకరాల్లో ఓపెన్ ల్యాండు పొలం చూపిస్తున్నానండి. ఇది ఏదైతే ఈ దున్నిందో, ఈ దున్ని ఉందో ఇది దీని బ్యాక్ సైడ్ అండి. 3 ఎకరాలు. ఇది ఎకరం వచ్చేసి 65 లక్షలు చెప్పడం జరుగుతుందండి. దీని దగ్గరికి మనకు డైరెక్ట్గా వెహికల్ రావటానికి పక్కనే రోడ్డు ఉందండి. దీని పక్కన ఇటు సైడ్ వచ్చేసి ఇది ఒక రోడ్డు అండి. ఇది పొలాల్లోకి వెళ్ళే రోడ్డు అండి. ఇది ఏరియా వచ్చేసి మనకేదైతే Vijayawada నుండి మైలవరం వెళ్ళేటప్పుడు వెంకటాపురం ఊరుందో, వెంకటాపురం ఊరికి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. ఈ ల్యాండ్ దగ్గర నుండి నేషనల్ హైవే ఏదైతే మనకి ఇబ్రహీంపట్నం నుండి ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో, నేషనల్ హైవేకి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న ల్యాండ్. డైరెక్ట్గా మనకి వెహికల్ ఫెసిలిటీ ఉన్న ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.